పొట్టవతకుండా పీడుతున్నాయి కాబట్టి పాపం పక్కదలి పరమాత్ర ఫలం ఇయ్యాలనంటే కట్టవయ్యో నాగబండి కట్టవయ్యో దేవండి గాడిబండి కట్టమా. అయ్యో కట్టవయ్యో నాగబండి నిన్నల్లా వారాలు పల్లెల్లా నింపవే, నిన్నల్లా వారాలు
సరే పర్వాలేదు బామ, ఏడోగా వై పండ్లు, ఏడోగా గాడి పండ్లు, ఏడోగా నాగ పండ్లు, మూడల్లా ఇరవై ఒక్క నాగబండి కట్టరా. రామ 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 రామన్న లత్తమల్ల లక్కలోరా ఎట్ల నల్ల బండి కల్లా చూడరాదు బాయి కల్లా నిలపరా. బామ నేను పనులు కట్టిన ఏగరంగా తయారై రావమ్మా.
తల్లి ఎండుకొండు వెయ్యి దొరక మాడినాది పైడికొండు పైదలక
వెక్కిరాది మాడినాది ఎక్కిరాది కాపాడరా.
పైడికొండు వెక్కినాది. ఒల్లారక ఓరతులు ఒల్లారక పట్టంత చీరలు రవ్వలు దొక్కేనే ధరించుకున్నది. అమ్మ మాన మానకు నా సుందరి దేవి ధన తన్నవంట భర్త వేటికి వచ్చిన.
పోదునా పూజ.
నువ్వెవరు?
నేను కూడా నీ మొగడే కాదే, ఆయన నీ మొగడే, ఓ ఈయన నీ మొగడే.
అవు ఇప్పుడే
ఆ లాటి చూడు,
నివాసనే
దాటిండా?
ఆ లాటి ఆయన నీ మొగడే.
ఆయన స్విచ్ ఆఫ్ అయింది, బ్యాటరీ లో బ్యాటరీ అయింది.
బ్యాట్ రూపింది బాగానే.
అబ్బా
ఆయన అయితే చూసుడు, అవో పిల్లగాడు నవ్వుతాడు చూడు, ఆయన నీ మొగడే.
అగో
ఏ ఈ మాన్యమా
మేలేం కుడితే అగ్గో చూడ, పిల్లగాడు చూడు నడవా,
అద్దాలు పెట్టుకున్నాడు చూసినా కుర్చీలా.
కాయినా నీ భాష వాళ్ళని నేను చేస్తానా, నన్ను వాళ్ళు చేస్తారా?
ఆయన నీ మొగడే.
అంతే
ఏ కాలాల వాళ్ళను అక్కడికచ్చేదాకా.
అంతే. గో నువ్వు బస్సులో అన్నట్టు మీ అందరం డ్రైవర్లో అన్నట్టు అమ్మా.
అయ్యి చెప్తారు ఏమన్నా నేను దీపోకి ఎప్పుడు పోవాలి
ఇక ఖరాబ్ అయితేనే ఇక రిపేర్ కడితే నుండి పోవాలి.
అంతేనా?
అవు ఇక తిరుగుడే ఇక రికాం లేకుండా.
అంతవరకు దాకా రోడ్డు మీద తిరుగుడే. సరే పర్వాలేదు, నా మన దేవతల పూజకి వెళ్ళిపోదాం. పద. అప్పుడు ఇళ్ళ వరాలు బండల పోసుకుని భార్య వరదలు ఇద్దరు రాజ్యదేశం మంత్రిగా పేపి దాసలు లాపై పిల్లు మరి అయ్యయ్యో పుణ్యాల దేవతల పూజ సంతానం అనుకోని వస్తామన్నాడు.
మరే సంతానం దొరికితేనే తిరిగి లోగిళ్ళ కథ లేకపోతే అక్కడ మా ప్రాణమే పర్వాలేదు.
లేదన్నారు
మరి గొడ్డు వల్ల ఈ భూమి మీద ప్రతి ఎవరు తిరుగుతాం. గొడ్డు వారి సంపాదన గోడ పునాదుల పాలు, మురికి పాటు మాత్రం మున్సిపాలిటీ పైస మురికాల వల్ల పాలు.
అన్నారు.
లంగ పేరు ఎత్తు, దొంగ పేరు ఎత్తు, గొడ్డి నిందే మొయ్యరాని నిందే. మరి అమ్మాని అనిపించుకొని ఆడితనం నాకు ఉండి ఎందుకు?
ఎందుకన్నారు
భార్య భర్తలు విచారణ చేసుకుని బండ్ల కీళ్ళు ఉంది.
అంది
అలలలలలా వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ సరిదే వేడుక.
నడమ
ఇండల్ల వారాలు బండల్ల పోసుకున్నారు. ఒక యామిడెల్లిండ్రు వాళ్ళు, రెండు యామిడెల్లేరు.
లేరా
మరి రాజదేశ మీద బళ్ళు కొట్టుకొని మరి భార్య భర్తలాట మాత్రం దేవతలు పూజకు బయలు వెళ్ళి
వెళ్ళేనా
అయ్యా పొట్ట చూసి వాళ్ళైనా పోసి దానము వేసే, ఒళ్ళు చూసి వాళ్ళైనా వస్త్రాలు దానము వేసే, గుడి లేని ముళ్ళల్లా గుడి కడత ఉన్నారు, బడి లేని ముళ్ళల్లా బడి కడత ఉన్నారు. మరి దాన ధర్మం చేసుకుంటా రాజ్యదేశం మీద భార్య భరతలు వస్తంటే మరి భగవంతుడు అన్నోడు వచ్చి ఆ తల్లికి సంతానం ఇత్తలేడు.
లేడు
అయ్యో పరమాత్ముడు మెత్తాలే పరమూలబాయరు. మరి నల్లదాని ఎత్తే సంతానం దొరకలే, దేవాల దేవత పోయేసి సంతానం అడుక్కొని వద్దాము.
అని
అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
భక్తులు నడమ
వేములవాడ తిరువారి వరదలు ఇద్దరు ఉండముల స్నానం వేసి లింగ లింగాన కానుక పెట్టి ఆ స్తంభ స్తంభాల కోడలు కట్టేసి రాజరాజ స్వామి పూజ ఉన్నారు.
చేస్తా ఉన్నారమ్మ.
అందర పరమాత్ముడు మెత్తాలే పరమూలబాయరు.
భగవంతని కంపంత కంటిలోన ఎర్రజీవలాంటి పుణ్యాత్రని కనిపించలేదా? నాకు ఒక్క కొడుకులో బిడ్డలో ఓడిగట్టబోతీనా ఇలా ఇయ్య కొండగట్టు వంకన్నా తాతలో కోటి భక్తులు నడమ జరిగే వేడుక. అడిగల్లి భార్య కొండ అంటే ఏడవతిల్లు మరి హనుమంతుడు పూయేసిన భగవంత నా గడబానగండ మాత్రం కొడుకు పుడితే హనుమంతని పేరు అదే కలిసిరా కొడుకు పేరు పెట్టుకుంటా.
పేరు పెట్టుకుంటానే అన్నాడు.
అక్కడ భగవంతుడు పూయి ఎత్తా తల్లి గడబాన కొడుకుల బిడ్డల బలమోడి గట్టబాయను.
పైన
తిరుపతి శ్రీరంగమోనంది వానంది విష్ణుకంచ బ్రహ్మకంచ కాళేశ్వరం గోదావరి మరి తుంగా భద్రేశ్వరము కొండగట్టు కొడి వీరస్వామి
సామిదాకా
ఎన్ని చేసిన భూమి చేసిన ఏ దేవుడు మెచ్చిన తల్లి గడబన కొడుకుల బిడ్డల బలమోడి గట్టబాయను. మరి కొంటవేన తనదాన్ని పడిచి వెళ్ళి కాలి వల్లలే కూర్చొని చిన్నబోయి భార్య భర్తలు అడవిలోకెళ్ళి వస్తుంటే
ఉన్నారమ్మ.
అడవి లోపల ఉన్న ఊరుడెత్తుంది వాడి మీద పాడి మీద ప్రజాసి వాళ్ళం ఆ పాడబడ్డ గుల్ల చూసింది గుణాసుందరి.
తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు పట్టరా.
ఓ తోకాడుతురు గీత
అట్లా కాదురా, ముందటి దిగి మూదాళ్ళు గుంజి పట్టరా బామ్మర్ది బే సలే అంటారా.
ఎట్టంటే ఏలకేలకి ఎవరు బావా ఎవరు బావా అన్నట్టు.
నువ్వు బామ్మర్ది అన్నట్టు నేను బావనన్నట్టు.
అదే బావా, హలో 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 బావా, బయట రా బావా.
హలో బామ్మర్ది, హలో thank you. ఏందో ఆ బామ్మర్ది
బావా పొద్దున ఒక రెండు బీర్లు తాగి నాకు నాకు నేను బామ్మడి ఎదురు కాబట్టి నాకు రెండు బీర్లు తాగి పొద్దుగాల
ఎవరకు నేనా? అట్లయితే నువ్వే బావా, నేనే బామ్మర్ది.
రెండు బీర్లకే బావోయ్ బామ్మడే తార్రా.
ఏ రెండు బీర్లు నేను కాటన్ కాటన్ తాగుతారు.
అంతే
నా పైసలు మొత్తం వీళ్ళ బీర్లకే అవుతాయి.
అంతే
మీరు బంగ్లాలు కడితే నేను కిరాయి కొంపలు ఉండవచ్చు.
అయితే అది నీదే అదృష్టం, నీదే అదృష్టం అనుకోవాలి.
సరేనా నాదా?
పెట్ట దొరకాలి.
అదృష్టం అంటారు కదా నాదా.
అంతే.
బాప ఇల్లు మారద్దు.
ఏందమ్మా
అగో గట్లా కనిపించేది ఏంటిదండి?
ఎక్కడెక్కడ పిల్లవాడు మొత్తం చూడు కాళ్ళు ఆటి కూతున్నాడు.
అగో అక్కడక్కడ.
ఆయన ఏమన్నా నిన్ను ఎందుకు
ఆయన మొక్కుర్రి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఓ లింగం సార్ ఎన్నడు అడిగిండో లింగాన్ని పొలగాడు. ఇగో ఆ లింగానికి అడగాలంటే గో నేను నీళ్ళు వస్తాను, లింగానికి అడగాలి
ఓ నేనా? అది కానీ
సంతానం దొరకాలంటే.
పాలు పోయి
పాలు పోసినాక శివుల పుట్ట పెట్టినట్టు ఆ లింగం కనిపిస్తుంది.
కనబడి కనబడి అట్లా కాదు, అట్లా అవతలనా అది ఊర్లో విని పాడు విని పాడుపడ్డ శివాశమ్ముని గుడి.
నాదా ఇన్ని దేవతల పూజ ఎత్తే దేవుడు మనకు సంతానం ఇయ్యలే.
అవునమ్మా,
ఆ గుళ్ళె పూజ ఎత్త పరమతను మనకు బలం ఇస్తారు కావచ్చు. ఆ గుడికడ పోదప్ప.
సరేనమ్మా, పోదాంపా, పోయి పూజ పడదాంపా.
నాదా ఇన్ని దేవతల పూజ ఒక్కెత్తి ఈ దేవుని పూజ ఒక్కెత్తు నాదా. మరి ఉన్నవాడు వైపు బుక్కడంత ఉన్నవానికే పెడతా, లేనివాడు వైపు బుక్కడంత ఉన్నవానికే పెడతాడు. అది పేరు కాదు, అది కీర్తి కాదు. లేని వానికి చూడ తవడ పరిచే కట్ట కడతాది పేరు అది కీర్తో అంటారు. మరి నాదా అన్ని ఆరి తేరు ఉన్న గుళ్ళల్లో పోయేసి వచ్చింది మనది తెలివి కాదు. పాడబడ్డ గుళ్ళ పాటు చేస్తున్న గుళ్ళు శుద్ధి చేసి గంధాన్ని నూనె కాలిచి పూజ చేస్తే భగవంతు నన్ను మెత్తి మన భక్తి మెత్తి మనకు పరమోడి కట్టునా. తొవ్వల ఉండ కొడుతూ కుండపోతుంది మన గుణాయం కాదు. అయ్యో గుణ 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 గుండమామిడోలేరా గుండమామిడోలేరా
ఆగా, నువ్వు కొంగుండే పడిగలు ఆడుకుంటి, మనం ఏమి ఆడుకోవాలి?
వెనక సెటర్లు అటు ఓని ఓని
వెనుక చేటర్ అంటే పోనీ ఆటగిత్తరా ఆ గిత్తరా
గుళ్ళ వేటికి వాళ్ళు
ఎంత చల్లగా వస్తుంది బిడ్డ, మంచిగా ఆడుకుంటా అంటే.
ఓ తాత, చల్ల చేస్తానే పట్టుకోమను నిన్ను.
ఓ మనం నువ్వు ఇట్లా ఆడుకునేవు.
ఏ ఆగమవుతుందంత.
అంతే. గుళ్ళ వేటికి వాళ్ళు వస్తా ఉన్నారా? అడవడ్డ గుళ్ళ వేటికి వస్తున్నారు. ఆ గుడి వేటికి వచ్చిన భార్య భర్తలు ఆ గుడి కళ్ళలో తేట్ల ఉన్నది, ఆకుల కౌసేమో కడలు అంటూ ఉన్నది, పిట్టల కౌసు పిక్కల అంటూ ఉన్నది.
అవును అవును
లింగం మట్ట ఖర్చు గర్మ కంపకొట్టింది.
అవును బామా
మరి నాదా నీ చేతులు చిలకపరడితో నీ కాళ్ళు గడ్డపారడి చేసుకో. నదరా ముచ్చాల గొంగ తట్ట వరుసుకుంటేనయ్యా ఈ గుడి శుద్ధి ఏద్దామని భార్య భర్తలు ఇద్దరు రామ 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 భార్య భర్తలమ్మ రామ రామ గుడి శుద్ధి ఎత్తరమ్మ రామ రామ వాళ్ళు గుడి శుద్ధి ఎత్తరమ్మ రామ రామ
చేయి చేయి నచ్చిపోతా ఊడు మంచికోడు.
ముచ్చలముడు వంగి పట్టి రామో రామంగా ముత్యాలముడు వంగు పట్టి రామో రామంగా గుళ్ళుత్తమున్నదేమి రామో రామంగా హౌసు కుప్ప ఎత్తదమ్మ రామో రామంగా గుళ్ళి శుద్ధి ఎత్తదేమి రామో రామంగా. ఆ గుళ్ళు శుద్ధి ఎత్త అంటే నడి గుడి లోపల రాత్రి తేలింది. నడి గుడి లోపల ఎప్పుడు రాత్రి తేలిందో గంగా ఉత్కం తీసుకొచ్చిన లింగాన్ని శుద్ధి చేసి ఆ లింగం ముందు అడ్డముడు పొడుగు మూడు పశుకరణ రాతిల్లు. ఆ అటు మాత్రం గుడి ముందు లింగం ముందు పదివేల పప్పది పట్టి ఐదేళ్ళ అన్నది పట్టి మరి తల్ల కింద దవసు పట్టుకుని భార్య వరదలు విన్నారమ్మ.
లే
ఏ దొరికితే ఈ గుళ్ళె సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళె ప్రాణం పోవాలి.
అవును అంతేనమ్మా.
మరి భార్య భరతలే నిండు మనసుతోటి ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. వెన్నయ్యు పాలు పెరుగులాలించియో కట్టి వన్నెల మనసు నువ్వు దోచగా మన్ను తిన్నావని అమ్మ అడగానే చిన్న నోటని విప్పు భవనములలో
మొక్తానా ఐదు వందల రూపాయలు.
అలలలా ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు ధ్వజమేకి కాపాడగా ముక్తనవా
మొక్తానా
దేవాన దేవతల కొనియాడగా గోవిందని చరితమును ముందుగా ఎత్తరు మొక్కు మునకొడక.
మొక్తానా దేవుడా భగవంతా నాయనా మొక్తానా.
ఓయ్య సీతమేమో శివుని మీద భక్తి చెప్పుల మీద నన్ను మొక్కుకు జర భక్తితోటి మొక్కరే ఈ గుళ్ళె సంతన దొరుకుతుంది మనకు.
అంటే చిత్తం భక్తి చెప్పులంటే ఐదు వందల రూపాయలు చెప్పులు కొనుక్కొని ఏడాల గుల్ల కాడ పోతే గుల్ల ముందు చెప్పులు ఇడిచి గుల్ల వాచారు ఎవడో ఎత్తుకొని పాయనా.
వాడు ఐదు వందల రూపాయలు చెప్పులు ఎత్తుకపోతే ఉతకాలతోటే వచ్చినవా?
ఎందుకో
ఎవరు పన్నెండు వందల బుట్టి ఎత్తుకొచ్చుకున్నాడు వాడు కావు.
అదే నేను కూడా నా వాళ్ళు దొబ్బకపోతే నేను దొబ్బుకొచ్చిన
అవ్వైనా రెండు ఒక్క తిరిగి తెచ్చుకోవద్దానా? ఒకటి ఆడోళ్ళు తెచ్చుకున్నాడు, రెండు మొగోళ్ళు తెచ్చుకున్నాడు.
నీకంటే ఏర్పడదా ఒకటి మీ అవ్వ కాబట్టి ఒకటి నీకు కాబట్టి.
ఇయ్యా కమసున్ని గడ్డ మార్చే శ్రీకృష్ణుడా సమస్యమునా తీరు ప్రాచుటకై ఏ పాపము తెలియని చిన్నారులం మేము.
సంసారంలో మేము ఓ ఏమన్నా ఇంకా
ఓ ముండకొడక, నేనేమన్నా నువ్వేమంటున్నావా? నేను చిన్నారులము అన్నా. నత్తిపాడుక ఏమన్నా మళ్ళాను.
ఏ పాపము
ఏ పాపము తెలియని చిన్నారులం మేము.
సంసారంలో మేము
నత్తిపాడుక ఏమన్నది?
అంతే మనం పతివ్రతలం సంవత్సరంగా.
అయ్యో నీ దరికి కొని పోయి కాపాడుమా.
దేవుడా భగవంతు ఎక్కువ జరుగుల్లో కోరన్నా కోరే దేవుడా స్వామి.
ఒరే భగవంత కరణ కంఠమాల కవిలేశపతి అర్ధనారేత్రయ సంగమయ్య త్రినేత్రధారి త్రిశూల పాణి. ఎక్కడ ఉన్న చెడ్డసారి శంకర లింగ రూపడ సంగమ దేవుడా. మరి ఉంటేనేమో సంతానం ఇచ్చిపోలేకపోతే లేదని చెప్పు నాయనా. మరి సంతానం దొరికినాక ఈ పట్టిన దౌసు భంగ ఏమన్నారమ్ము? వాళ్ళు తల్ల కింద తౌసు పడితే ప్రాణాల రక్తం పిక్కలు దిగుతుంది, పిక్కలకున్న రక్తం లోదడ దిగుతున్నది, లోదడకున్న రక్తం పొట్టకు దిగుతున్నదా? ఆ పొట్టలున్న రక్తం సాది తీసాదిన రక్తం సిరబండు దిగబట్టే ఆ సిరబండులో ఉన్న నా రక్తం నా చెన ముక్కుకుంట సీపురు ఉల్లల తొట్టుతోటి రక్తధారలు ఆ లింగం మీద ఎత్తి కొడుతున్నాయట.
భార్య భర్తలు ఇద్దరు చూడమాయమో. ఆనాడు చూసినావా పరమంగాపురి పట్టమేటి వాడు రాజు తులసంగరాజు. తులసంగరాజు భార్య గుణసుందరదేవి. వాళ్ళు తురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసిండ్రు. ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇయ్యలే, భగవంతా ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులు బతకాలే అని వాళ్ళు వత్తండే రాను రాను పాత ప్రబలం శివ ఆలయంలోన భార్య భర్తలిద్దరు కంటికి పుట్టాడు కన్నీరు ఇస్తారు. ఇక్కడ వీళ్ళు ఏడుతాడే వీళ్ళ కన్నీరు చూసినవా? ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరి భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి గట్టించిండు పంచన్న గిరులు. పంచన్న గిరుల పార్వతీదేవి పండుకోనున్నది. ఈ భార్య భర్తలు పాత గుళ్ళలో ఏడుతండే వీళ్ళ కన్నీరొచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల ముని వంగు ముద్ద వరదడిచింది. దిగులు పోయి పార్వతి దిక్కున్నారేదే, దిగులు పోయి పార్వతి దిక్కున్నారేదే,
పార్వతి రాయి భూషారామ
రమ
దేవి దక్షిణం నీకన్నా బిడ్డ దయపరతమ్మా ఈశ్వరి ఈశ్వరి శక్తి కనక మరి కాల మరి అఖిలాండ కోటి ఆదిపరాశక్తిరా. ఎండి కొండకు రావడేనా వెన్నెలకు వచ్చిన దున్నల బండ్లు నగాదారులు దున్నల బండ్లు నగాదారులు. ఆ వెన్నెలకు వచ్చిన దున్నల బండ్లు నగాదారులు దున్నల బండ్లు నగాదారులు. ఆ దున్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు. ఆ వంగి మొక్కకు సెల్లె ఆడిబిడ్డవే నగాదారులు ఆడిబిడ్డవే నగాదారులు. ఆ చిన్నన్న నాకు ఒక్క చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చీరపోయిందే నగాదారులు. ఒక్క.